నివేద అయితే అక్కడే అలా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి సింధూర వచ్చి నివేదకి దేవుడు బొట్టు తీసుకుని వచ్చి నివేద నుదుటిన పెట్టి ఇలా అంటూ ఉంటుంది. నివేద నీకేం కాకూడదు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే నివేదకి మెలకువ వస్తుంది. మెలకువ రావటంతో అక్కడ ఉన్న సింధూర నివేద నుదుటిన కుంకుమ పెట్టడంతో అక్కడ ఉన్న నివేద ఇలా అంటూ ఉంటుంది. సింధూర నాకేం కాదు కదా, నేను బాగానే ఉన్నాను కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సింధూర అయితే నీకేం కాదు నివేద, నీకేం కాదు, మీకు ఆ భగవంతుడు జాగ్రత్తగా మిమ్మల్ని చూసుకుంటాడు, ఎందుకంటే మీరు నా పసుపు కుంకాలను కాపాడారు, మీకేం కాదు అని చెప్పి తన నుదుటిన అయితే ఇలా ముద్దు పెడుతూ ఉంటుంది. అలా సింధూర అయితే నివేద నుదుటిన ముద్దు పెడుతూ తన మాంగళ్యం అయితే సింధూర చైన్కి లాక్ అవుతుంది. ఇక ఆ రెండు ఒకటి ఒకటి తగులుకోవటంతో సింధూర నివేదకి ముద్దు పెట్టి ఒక్కసారిగా లేస్తుంది. లేచేసరికి నివేద చైను సింధూర మాంగళ్యాన్ని తెంచేస్తుంది. తెంచేయటంతో అక్కడ ఉన్న సింధూర మెడలో ఉన్న పసుపు తాడు మొత్తం తెగిపోయి ఆ పూసలన్నీ కింద పడిపోతాయి. అది చూసి నివేద సింధూర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఇంతలోనే చంచలమ్మ, కేశవ వీళ్ళందరూ కూడా అటుగా వస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న సింధూర మెడలో పసుపు తాడు తెగిపోవటంతో అక్కడ ఉన్న చంచలమ్మ అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నా కొడుక్కి ప్రాణహాని ఉందని ఇదే సూచన అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న సింధూర అయితే అది చూసి షాక్ అయ్యి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే చంచలమ్మ అత్తయ్య దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ కూడా షాక్ అయ్యి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంటికి ఎలాంటి ప్రాణహాని కలుగుతుందో ఏంటో అని చెప్పి వాళ్ళైతే కంగారు పడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న చంచలమ్మ ఏం చేయనుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.